మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ.
గురుగారు, ఇప్పుడు మనకి రాహు తీసుకుంటే రాహు అన్నది మన జాతకం మీద ఎలా ప్రభావం చూపిస్తుంది అంటారండి?
అసలు ముందు జనరల్గా రాహు అంటే ఏందో వీళ్ళందరికీ తెలియాలమ్మా. రాహుకి జనరల్గా బాహ్యంగా అంటే గ్రహం మనకి అంటే ఫిజికల్ బాడీ అనేది ఉండదన్నమాట. దాన్ని నీడ అని చెప్తాం, ఛాయాగ్రహంగా చెప్తాం. ఈ ఛాయ ఎక్కడ ఉంది అంటే చంద్రుడు భూమి చుట్టూ తిరుగుతున్నప్పుడు భూమితో పాటుగా సూర్యుని యొక్క కక్షను దాటి వెళుతూ ఉంటుంది. అంటే సూర్యుడు చుట్టూ తిరుగుతుంది. ఈ తిరిగేటప్పుడు ఆరోహణ అవరోహణ క్రమం అంటాం. అంటే కిందకి మీదకి ఇట్లా తిరుగుతూ ఉంటుంది కదా. అలా తిరిగేటప్పుడు ఆరోహణ క్రమాన్ని ఏదైతే ఉందో అంటే ఉత్తరం పక్క ఉండేటువంటి నోడ్, చంద్రుడి యొక్క ఉత్తరం పక్కన నోడ్ ఏదైతే ఉందో ఆ బిందువుని రాహువు అని చెప్పబడింది. ఈ రాహువు జనరల్గా మానసికంగా మనకు మన శరీరంలో చంద్రుడికి ఎక్కడ ఉచ్చస్థానమో అక్కడే వృషభ రాశిలో ఈయనకి కూడా ఉచ్చస్థానం ఇవ్వబడింది. అర్థం ఏమిటంటే మనసు కారకుడైనటువంటి చంద్రుడు ఎక్కడైతే ఉంటాడో రాహువు కూడా అక్కడే ఉంటాడు. కాబట్టి అంటే రాహు యొక్క ఆలోచన అంటే మంచి మనసుకు సంబంధించి చంద్రుడు ఆలోచనిస్తే అదే విధ్వంసానికి నెగిటివిటీకి కారణమైనటువంటిది రాహువు. కాబట్టి ఈ రాహు అనేటువంటిది పురాణాల ప్రకారం ఏమిటంటే మనందరికీ తెలిసినటువంటిది అమృతాన్ని పాలసముద్రం చిలికినప్పుడు మోహిని అవతారంలో ఒక రాక్షసుడు తెలియకుండా దేవతల ఆకారంలో వచ్చి అమృతాన్ని తాగినప్పుడు ఈ సూర్యచంద్రులు ఆ మోహినికి వింటే మహావిష్ణువుకి సైగ చేయటం ద్వారా ఆ సుదర్శన చక్రంతో ఆ రాహు అంటే ఒక రాక్షసుడి తలని సంహరించడం ద్వారా అమృతం తాగిన తల జీవించిందని, శరీరం పడిపోయిందని చెప్తారు. అంటే ఆ స్పీడ్కి ఆ తల ఇటే వెళ్ళిపోయింది. ఇక్కడ పైన దేహం అలా పైకి చూస్తూ ఉండింది. దానివల్ల ఏమిటంటే ఈ పైన చూ చూస్తున్న దేహాన్ని కేతువుగా, ఆ తలని రాహువుగా చెప్పడం జరిగింది. అందులో ఇది ఇంకా ఏం చెప్పబడిందంటే బలిచక్రవర్తి యొక్క సైన్యాధిపతిగా ఈ యొక్క రాహువుని చెప్పటం జరిగింది. ఎందుకంటే దైత్య చక్రవర్తి అంటారు ఆయన్ని, బలిని దానవ చక్రవర్తి అంటారు. ఈ చక్రవర్తికి సైన్యాధిపతి ఎవరు అంటే ఈ యొక్క రాహు. ఈ రాహు ఎవరు అంటే మన రామాయణంలో మన సుందరాకాండ చదివినట్లయితే మనకి హనుమంతుడు లంకకు లంకించినప్పుడు సముద్రాన్ని దాటేటప్పుడు మధ్యలో ఆటంకాలు ఏర్పడేటువంటి వాటిల్లో సింహిక అనేటువంటి ఒక రాక్షసి సర్పరూపమై ఛాయారూపమై వెంబడిస్తూ ఆయన్ని కిందకి లాగి మింగేయటానికి చూస్తుంది. అదేవిధంగా ఆ సింహిక యొక్క కుమారుడుగా ఈ రాహువుని చెప్పడం జరిగింది. ఈ విధంగా మన పురాణాల్లో ఉంది. అయితే ఆ ఆ రాహు యొక్క క్యారెక్టర్ తత్వాన్ని ఇక్కడ మనకి గ్రహాల్లో తత్వాన్ని చెప్పారు.
ఉమ్.
తత్వాన్ని ఎలా చెప్తారు గురువుగారు అంటే క్వాలిటీని చెప్పారు. ఎలా అంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
ఉమ్. ఉమ్.
మనకి బజాజ్ చేతక్ అనేటువంటి ఒక స్కూటర్ ఉండేది, గుర్తుందో లేదో మీకు.
ఉమ్.
చేతక్, బజాజ్ వాళ్ళది చేతక్ అనేది.
ఆ, చేతక్. ఆ.
ఈ చేతక్ అని ఎందుకు పేరు పెట్టారంటే రాణా ప్రతాప్ సింగ్ యొక్క గుర్రం పేరు చేతక్. ఎందుకంటే ఈ రాణా ప్రతాప్ గుర్రం ఎంత బరువు అంటే ఆయనే చాలా బరువు ఉంటాడు, ఆయన ధరించే కవచం ఇవన్నీ కూడా రెండు వందల యాభై కిలోల దాకా ఉంటుంది.
ఉమ్.
అలాంటి బరువు ఆయన ఈట ఇవన్నీ కూడా చాలా బరువు ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఆయన ఒకసారి యుద్ధం చేసేటప్పుడు ఒకసారి ఈ చేతక్కి రెండు కాళ్ళ మధ్య అంటే గుండెల్లోకి బాణం గుచ్చుకుంటుంది.
ఉమ్.
అయినా కూడా రాజును దొరకనీయకుండా ఇది వేగంగా పరిగెత్తుకుంటూ వచ్చి ఆయన కోట గుమ్మాన్ని, చాలా పెద్ద కందకం ఉంటుంది శత్రువులు రాకుండా, దాన్ని దూకి ఆయన్ని లోపలికి పంపించి ఇది ఇక్కడ చచ్చిపోతుంది అనమాట.
ఉమ్. ఉమ్.
అంటే ప్రాణం పోతున్నా కూడా ఆ చేత కాగలేదు.
ఆగదు.
అలాగే మా బజాజ్ చేతకు మొత్తం డొక్కైపోయి ఇదైపోతున్నా కూడా ఆగదు అన్న ఉద్దేశంతో ఆ తత్వంతో ఆ లక్షణం ఉంటుందని పేరు పెట్టారు.
ఉమ్. ఉమ్.
మరి చేతక్ అంటే అందరికీ స్కూటర్ తెలుసు, మరి రాణా ప్రతాప్ సింగ్ గుర్రం గురించి తెలియదు కదా.
తె- తెలీదు.
అలాగే రాహు అంటే ఇలా ఉండేవాడు కాబట్టి వాడి లక్షణాలని ఈ యొక్క నక్ష గ్రహానికి అంటే నీడ గ్రహానికి ఆపాదించి చెప్పటం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఇది ఆలోచించకుండా మన వాళ్ళు వేరే ఏదేదో చెప్తుంటారు, అది వేరే విషయం.
ఉమ్. చెప్పేస్తా. ఉమ్.
అయితే ఈ రాహు ఉన్నప్పుడు విధ్వంసానికి కారకుడు.
ఉమ్.
ఇప్పుడు మీరు చూసినట్లయితే మనకి కుజగ్రహం, రాహుగ్రహం ఈ రెండింటిని కూడా కుజుడిని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన చేయమని చెప్తాం.
ఉమ్.
ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎవరంటే దేవసేనాని అంటారు ఆయన్ని.
ఉమ్.
అంటే దేవతలకు సైన్యాధిపతి ఎవరు?
ఉమ్.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
సూపర్.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని నువ్వు ఏ రూపంలో చూస్తావు? సర్పాకృతిలో చూస్తావు. మరి రాహువుని సర్పాకృతిలోనే చూస్తావు. ఈ రెండు కూడా దైత్య సైన్యాధిపతి అయినా దేవ సైన్యాధిపతి అయినా ఇద్దరు కూడా సర్పాకృతులే.
ఉమ్.
అంటే ఇద్దరు ఇద్దరు మంచివాళ్ళు, ఒక ఇద్దరు వ్యక్తులు ఉంటే ఒకడు మంచి మంచికి పోరాడితే ఇంకొకడు చెడుకు పోరాడినట్టు, రాముడు రావణాసురుడిలాగా.
చెడు. ఉమ్. ఉమ్.
ఇట్లా ఈ రాహువు యొక్క లక్షణాలని మనకి గ్రహానికి ఆపాదించడం జరిగింది.
ఉమ్. ఉమ్.
ఈ రాహు విధ్వంసానికి కారకుడు. ఈయన దోషంలో ఉంటే ఆయన మామూలుగా కన్యారాశిలో ఉన్నప్పుడు కానీ, మిథున రాశిలో ఉన్నప్పుడు కానీ, కుంభరాశిలో ఉన్నప్పుడు కానీ చాలా మేలు చేస్తాడు.
ఉమ్. ఉమ్.
అదే వేరే రాశుల్లో ఉన్నప్పుడు విధ్వంసం కలిగిస్తాడు. ఆ ఉన్న స్థాయిని బట్టి, ఉన్న గ్రహాన్ని బట్టి, ఆయన ఉన్న చోటును బట్టి రకరకాలుగా జ్యోతిష్యులు చెప్తూ ఉంటాం.
ఉమ్. ఉమ్.
అయితే ఈ రాహు ఉన్నటువంటి తత్వం ఏమిటంటే విధ్వంసం, అలాగే అనారోగ్యాన్ని ఇస్తాడు, చాలా ఇబ్బందులు కలగజేస్తాడు అనమాట.
ఉమ్.
కాబట్టి అంటే మనకున్నటువంటి నెగిటివ్ ఆలోచనల వల్ల మనమే ఇబ్బంది పడతామని చెప్పేటువంటి ఒక గొప్ప లక్షణాన్ని ఆ రాహుకి ఇవ్వటం జరిగింది. మరి దీన్ని బయటపడాలంటే ఏం చేయాలంటే దుర్గాధీనుడై ఉంటాడు.
ఉమ్.
అంటే కేతువు గణపతి ఆధీనంలో ఉంటే ఆయన ఆమె కుమార్ అంటే ఆమె తల్లిగారి ఆధీనంలో దుర్గాదేవి, ఆయన తల్లిగారి ఆధీనంలో దుర్గాదేవి ఆధీనంలో ఈ రాహు ఉంటాడు అని చెప్తారు.
ఉమ్. రాహు ఉంటారు.
కాబట్టి మనకి రాహు యొక్క దోషాలు ఉంటే దుర్గామాతని ఆరాధించటం వల్ల, లేదా రాహు యొక్క మంత్రం, ఆయన మంత్రం రామ్ అనే మంత్రమే, శ్రీ శ్రీ రామ్ రాహువే నమః, రామ్ అనే, అందుకనే మనం రామ్ అనేటువంటి మంత్రంలో, రామ అనే మంత్రంలో, అదే రామ్ అంటే రా అనే అక్షరంలో గొప్ప నెగిటివిటీని పోగొట్టుకునేటువంటి శక్తి ఉన్నది. అది అగ్నితత్వమైనటువంటి అక్షరంగా చెప్పబడుతుంది. కాబట్టి మనకున్న నెగిటివిటీ ఆలోచనలకు కారణమైనటువంటి రాహువుని మనం దోషం నుంచి బయటపడాలి, ఆ రాహు యొక్క లక్షణాల నుంచి మనం ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ప్రతిరోజు కూడా, లేదా ఒక శుక్రవారం అనో లేదా ఒక శనివారం అనో పెట్టుకొని మనకు వీలున్న రోజున, లేదా ఒక ఆదివారం అనో పెట్టుకొని అమ్మవారిని ముందు కూర్చొని నూట ఎనిమిది సార్లు లేదా పద్దెనిమిది వేల సార్లు ఆ మంత్రాన్ని, అంటే టోటల్గా పద్దెనిమిది వేల సార్లు ఆ రాహు దశ నడిచేటప్పుడు సరైనటువంటి స్థానంలో లేనప్పుడు ఈ రాహు యొక్క మంత్రాన్ని జపించడం ద్వారా తప్పకుండా మనకి ఆ రాహు నుంచి విముక్తి లభిస్తుంది అని చెప్పడం జరిగింది.
గురుగారు, ఇలాగా అమ్మవారి మంత్రంతోనే కాకుండా ఏమైనా ఆలయాలకు కూడా వెళ్ళొచ్చు అంటారా?
అవునమ్మా, ఎందుకంటే ఇక్కడ మన వాళ్ళందరూ కూడా రాహు కోసం గుళ్ళు, కాళహస్తిలో రాహుకేతు పూజ చేస్తారు. ఇలాగ చాలా దిక్కుల రాహుకేతు పూజ అనేటువంటి, రాహు దోషంలో ఉన్నప్పుడు రాహుకేతు పూజ అనేటువంటిది శ్రీశైలంలో చేస్తారు, అలాగే త్రయంబకేశ్వరంలో చేస్తారు. ఇలా రకరకాలుగా ఎక్కడైతే శివాలయాలు ఉన్నాయో, ఎందుకంటే శివుడిని గరళకంఠులు అంటారు, అంటే ఆ విషం కూడా ఆయన ఏమీ చేయలేదు కాబట్టి ఈ సర్పాకృతిలో ఉంటాయి కాబట్టి ఈ సర్పాలకు సంబంధించినటువంటి ఆయన హారంగానే ధరిస్తాడు కాబట్టి శివుణ్ణి ఆరాధించడం ద్వారా లేదా దుర్గామాతను ఆరాధించడం ద్వారా తప్పకుండా రక్షింపబడతామని చెప్పడం జరుగుతుంది.
ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు, ధన్యవాదాలండి.
నమస్తే.